హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ మాటలకి కావ్య గుండె ముక్కలవుతుంది ఇక కావ్య ఈ ఇంట్లో నేను అక్కరికి రాని చుట్టాన్ని నాకొక గుర్తింపు లేదు ఈ ఇంట్లో మీ భార్యగా ఉన్న పాత్ర ముగిసిపోయింది ఇక సెలవు తీసుకుంటున్నాను అని చెప్పి అందరికీ వీడ్కోలు పలుకుతున్న కావ్యని చూసి బాధపడుతూ అమ్మమ్మగారు అడుగుతారు అమ్మ కావ్య ఆవేశంలో ఏ నిర్ణయాలు తీసుకున్నా అవి ప్రమాదంగా మారిపోతాయి నీ భర్త గురించి అందరికంటే ఎక్కువగా నీకే తెలుసు నీ భర్త తన అమ్మ కోసం తన నాన్న తప్పు చేసినా తన మీద వేసుకుని ఒక బిడ్డని తీసుకుని వచ్చాడు మేమందరం తనని నమ్మకపోయినా నువ్వు మాత్రం నా భర్త తప్పు చేయడని బలంగా నమ్మి మాతో వాదించి అందరి ముందు రాజ్ ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా నిరూపించావు అలాంటి నువ్వు ఇలా వెళ్ళడం భావ్యం కాదు అని అంటారు అమ్మమ్మగారు అవును అమ్మమ్మగారు అప్పుడు ఈ ఇంటి కోడల్ని ఈ ఇంట్లో ఏ సమస్య వచ్చినా నా అత్తగారి సమస్య నా అత్తింటికి ఏ సమస్య వచ్చినా నేను దాన్ని కాపాడుకోవాలి నా భర్త ఏ తప్పు చేయలేదని నేను ప్రేమతో నా భర్తని నమ్మాను కానీ నా భర్త నన్ను భార్యగాని అంగీకరించటం లేదు ఈ ఇంటి కోడలి పనికి రాలేదు అంటున్నారు ఆ రుద్రాణి గారు రాహుల్ గారు మీరందరూ ఒకటి అయ్యి నన్ను తిట్టినా నేను బాధపడేదాన్ని కాదు నా భర్తకే నేనంటే ఏంటి అన్నది అర్థం కాలేదు నన్ను నమ్మటం లేదు నన్ను భార్యగానే అంగీకరించటం లేదు అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉండి శవన్లా ఉండే కంటే బయట నిబ్బరంగా నిజాయితీగా ఉండడమే మేలు అమ్మమ్మగారు ఇక్కపై నన్ను ఎవరు బ్రతిమిలాడద్దు అని చెప్పి అంటుంది కావ్య మహాతల్లి ఇంకా రాజు నిన్ను క్షమిస్తాడని ఇలా మాయ మాటలు చెప్తూ ఇక్కడే ఉండాలనుకుంటున్నావా బయటికి వెళ్ళు మా వదిన పరిస్థితి ఎలా ఉందో అన్నది తెలుసుకోవాలి అని అంటుంది రుద్రాణి గారు నాకంటే మీరు పెద్దవారు అయిపోయారు పైగా మా అక్కకి అత్తగారు అయిపోయారు లేకపోతే ఈ చెంప ఆ చెంప పగలగొట్టి అసలు నిజాన్ని కక్కించేదాన్ని ముప్పై రెండు పళ్ళు చేతికి ఇచ్చేదాన్ని చూడండి ఆడవారే ఆడవారిపై అసూయతో కుళ్ళుతో రగిలిపోతారు అంటారు కానీ ఈ ఇంట్లో ఉన్న ఎవ్వరూ మనశ్శాంతిగా ఉండకూడదని మీరు కంకణం కట్టుకున్నారు అది త్వరలో ఈ ఇంట్లో అందరికీ తెలిసిన నా భర్తకి తెలుస్తుంది తెలిసినప్పుడు మీ గతి ఏమవుతుందోనని నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది అది గుర్తుపెట్టుకోండి తప్పు చేసి సంబరి పడిపోవడం కాదు ఆ తప్పు తెలిసిన రోజు మన పరిస్థితి ఏంటి అన్నది ఒక్కసారి ఆలోచిస్తే తప్పు చేయకుండా ఉంటారు ఇప్పుడు చెప్తున్నాను నేను బయటికి వెళ్ళాక ఈ ఇంట్లో జరగరాని ఘోరాలు ఏదైనా జరిగితే నేను మాత్రం ఊరుకోను ఎందుకంటే ఈ ఇంటి ఉప్పు నేను తిన్నాను నువ్వు ఇంటి ఉప్పు తిన్నా ఈ ఇంట్లో వారు చావాలని కోరుకుంటున్నావు అది నాకు అర్థమైంది ఇప్పుడు చెప్తున్నాను ఇక్కడ ఉన్నవాళ్ళెవరికీ నేను చెప్పింది అర్థమైనా అర్థం కాకపోయినా నీకు నా భర్తకి అర్థమైతే చాలు చూడండి ఈ ఇంట్లోకి మీ అంతట మీరే నన్ను కుడికాలు పెట్టి అడుగు పెట్టమన్నా నేను పెట్టను నాకు ఒక ఆత్మాభిమానం ఉంది ఏ భార్యని చులకన చేసి మాట్లాడిన మీరు ఆ భార్య దగ్గరికే వచ్చి వేడుకునేలా నేను చేస్తాను లేదు జరుగుతుంది అని చెప్పి అక్కడ నుండి బాధగా బయటికి అడుగు పెడుతుంది కావ్య కావ్య వెళ్తూ ఉంటే రాజ్ గుండె ముక్కలవుతుంది కానీ పైకి గబగబా పరుగు పరుగున వెళ్ళిపోయి డోర్ నాక్ చేసుకుంటారు రాజ్ ఏంటి బావా ఏంటి ఇంట్లో ఇంత విపత్తు జరుగుతుంది అటు అపన్న కోమాలోకి వెళ్ళిపోయింది ఇటు కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయింది ఈ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది పెద్దవారిగా ఎవరికి నచ్చ చెప్పలేక మన పెద్దరికం ఇలాగే ఉండిపోవాలా అని అంటారు అమ్మమ్మగారు చూడు చిట్టి ఒక వయసు వచ్చేటప్పుడు పిల్లలకి మనమంటే రెస్పెక్టు మనమంటే భయం మన మాట మీద విలువలు ఉంటాయి కానీ వాళ్ళకి తెలివి వచ్చినప్పుడు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళే తీసుకున్నప్పుడు మన నిర్ణయతో నిర్ణయంతో వాళ్ళకి పని లేనప్పుడు మనం మాట్లాడకుండా ఉండడమే మంచిది పెద్దవారిగా రాజ్ చేసిన పనిని మనం తప్పు పట్టలేకపోతున్నాము ఎందుకంటే మన మనవుడు కాబట్టి అటు కావ్య కంపెనీ కోసం ఈ ఇంటి విలువల కోసం తన అత్తగారిని నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్ళిందని చెప్పి ఇక్కడ తన భర్త అన్నా అది నిజం కాదు అని మనం చెప్పలేకపోయాము అలాంటప్పుడు మనం నిశ్శబ్దంగా ఉంటేనే మంచిది ఈ సమస్యకి పరిష్కారం ఆ దేవుడే ఆలోచిస్తాడు అని అంటారు సీతారామయ్య గారు కావ్య బాధగా తన ఇంటికి వెళ్ళబోతూ ఉండగా తన అత్తగారు గుర్తుకొస్తారు అత్తయ్య మీరు ఒకప్పుడు నన్ను అర్థం చేసుకోకపోయినా ఇప్పుడు కంటి రెప్పలా నన్ను కాపాడుకున్నారు మీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే కానీ అత్తయ్య మీ అబ్బాయి అలాగే కుటుంబం మీరు లేనప్పటి నుండి వారు ఖచ్చితంగా పిచ్చివారు అయిపోతున్నారు ఖచ్చితంగా మీరు కూమాలో నుండి బయటికి రావాలి అని చెప్పి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది కావ్య ఇక అక్కడ కళ్యాణ్ ఉంటారు వదిన అన్నయ్య ఎలా ఉన్నాడు అని అడుగుతారు కవిగారు ఒక్కసారి అత్తయ్యని చూడాలి అని అంటుంది సరే వదిన ఇక్కడే ఉంటాను వెళ్ళు పెద్దమ్మ పరిస్థితి ఏమీ బాగోలేదు అని అంటారు ఇక కావ్య అపర్ణ రూమ్కి వచ్చి బాధపడుతూ తన చేతిలోన చెయ్యి వేసి అత్తయ్య ఇకపై మీ ఇంటి బాధ్యత నుండి తొలగిపోతున్నాను ఇలా అవ్వడానికి కారణం నేనే నన్ను క్షమించండి నిజంగా మీరు మీ అబ్బాయిని కాపాడుకోండి మీ అత్తగారి ఇంటిని కాపాడుకోండి మీరు నిద్ర లేగవండి అత్తయ్యా మీరు నిద్ర లేగవండి అక్కడ రాక్షసులు ఉన్నారు ఆ రాక్షసుల నుండి మీ కుటుంబాన్ని కాపాడుకోండి అని చెప్పి ఇక తనని పట్టుకుని ఏడుస్తూ ఉండగానే అపర్ణాదేవికి మెలకు వస్తుంది ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అపర్ణాదేవి హతయ అని అంటుంది ఇక అపర్ణాదేవి కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి ఇంతలో డాక్టర్ని పిలుస్తారు కళ్యాణ్ ఇక కళ్యాణ్ డాక్టర్ని పిలవడంతో అపర్ణాదేవి కోమాలో నుండి బయటికి వచ్చేస్తుంది ఇక డాక్టర్ చాలా హ్యాపీగా తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు ఇక అపర్ణాదేవి కోమాలో నుండి చక్కగా బయటికి మెలకు రావడంతో డాక్టర్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక తనకి అన్ని పరీక్షలు చేసి కళ్యాణ్ కావ్యతో చెప్తారు చూడండి నిజంగా ఒక డాక్టర్ చెయ్యలేని పని మీరు చేసినట్టున్నారు తన గుండె లోతుల్లోకి మీ మాటలు వెళ్ళాయి ఖచ్చితంగా నిజంగా ఒక పేషెంట్ ఇంత త్వరగా కోమాలో నుండి బయటికి వచ్చారు అంటే అది మీ వల్లే కావచ్చు ఇప్పుడు ట్రీట్మెంట్ జరిగింది తను అబ్జర్వేషన్లో ఉంది తను ఇప్పుడు బాగానే ఉన్నారు ఒక టూ అవర్స్లో శాశ్వతంగా తనకి మెలకు వస్తుంది అప్పుడు మాట్లాడచ్చు అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు వదిన చూసావా నువ్వంటే పెద్దమ్మకి ఎంత ఇష్టమో ఏం చెప్పావు వదిన ఇప్పుడు రాజన్నయ్య అందరూ హ్యాపీగా ఉంటారు నేను ఫోన్ చేస్తాను అనగానే చెయ్యండి కవిగారు వాళ్ళకి త్వరగా ఫోన్ చేయండి అని చెప్పి అంటారు కావ్య ఇక కళ్యాణ్ ఫోన్ చేసేలోపు కావ్య నుండి తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోతుంది వదిన వదిన అని పిలిచేలోపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి వస్తారు ఇక రాజ్ సుభాష్ అలాగే అందరూ చాలా సంతోషపడతారు రుద్రాని రాహుల్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు ఇదేంట్రా వదిన చచ్చిద్ది అనేలోపు తనకి కోమాలో నుండి బయట పడిపోయింది ఇప్పుడు కావే ఎలాగో బయటికి వెళ్ళింది కాబట్టి సమస్య చాలా మట్టుకు క్లియర్ అయినట్టే కానీ వదిన బ్రతికిపోయింది అదే కదా అని అంటుంది అవును మమ్మీ ఎందుకంటే అత్త ప్రతి విషయంలోనూ అడ్డు చెప్తుంది కానీ కావ్య బయటికి వెళ్ళడం మనకి హ్యాపీనే కదా ఇప్పుడు అత్త కోలుకుంది మాత్రమే ఇలాంటిది రెండోసారి జరిగితే చచ్చిపోతుంది అనగాని ఇప్పుడు అలాంటివేమి ఏమీ చెయ్యొద్దు ఇప్పుడు అందరితో పాటు మనం కూడా యాక్టింగ్ చేయాలి ఎందుకంటే ఇంట్లో అంత పెద్ద సీన్ క్రియేట్ చేసిన మనం ఇక్కడ ఇలా ఉన్నాము అంటే ఖచ్చితంగా ఇదంతా మనం చేసేమని డౌట్ వస్తుంది రారా అని చెప్పి ఇక అందరూ హాస్పిటల్ బయట కూర్చుని ఉంటారు డాక్టర్ అంటారు అయ్యో మీరందరూ ఆవిడి కోసం ఇంతగా ఇంతగా బాధపడుతున్నారు మీ అందరి ప్రార్థనల వల్లేనేమో తను మళ్ళీ కోమలుండి బయటికి వచ్చింది రాజ్ సార్ నిజంగా మీ అమ్మ మీద ప్రేమే అని అంటారు థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ మా మమ్మీని మీరు కాపాడారు ఇందాక ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ అని అంటారు ఇట్స్ ఆల్ రైట్ అదేమీ లేదు ఎందుకంటే ఏ పేషెంట్ అయినా మేము ఆ పేషెంట్ని బ్రతకడానికి కృషి చేస్తాము కానీ మీరు ఆ పేషెంట్పై ప్రేమతో మీరు మమ్మల్ని నిందిస్తారు ఇక మీ అమ్మగారు కోలుకున్నట్టే తనకి అన్ని టెస్టులు చేశాము రేపు మార్నింగ్ టెస్ట్లన్నీ రిపోర్ట్స్ వస్తాయి దాని బట్టి తన్ని జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు డాక్టర్ ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఊపిరి పీల్చుకుంటారు తెల్లగా తెల్లవారుతుంది అపర్ణాదేవి కుటుంబ సభ్యులందర్నీ తన కళ్ళారా చూస్తుంది ఇక రాజ్ తన పక్కనే వచ్చి ఏడుస్తూ ఉంటారు రాజ్ నాకేమీ కాదు ఇంతమంది నా కోసం ఎదురుచూస్తున్నప్పుడు ఆ దేవుడు నన్ను ఎందుకు తీసుకెళ్తాడు తీసుకువెళ్ళడు ఇంతకీ అందరూ భోజనాలు చేశారా గుడిలో కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు బాగా జరిగాయా ధాన్యలక్ష్మి అని అంటుంది నిన్న ఈ పరిస్థితిలో చూస్తామని అస్సలు అనుకోలేదు నువ్వు మళ్ళీ మాతో మాట్లాడతావని అనుకోలేదు అక్క నువ్వు ఎక్కువ టెన్షన్ పెట్టుకోవద్దు ప్రశాంతంగా ఉండు అని అంటుంది ధాన్యలక్ష్మి ఏంటి ధాన్యలక్ష్మి నాకు ఇలా జరిగినందుకు నువ్వు చాలా బాధపడుతున్నావు రుద్రాని ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ అపర్ణ చూసి హ్యాపీగా ఉన్నా కావ్య గురించి అడుగుతుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది రాహుల్ని చూస్తుంది అపర్ణాదేవి రాహుల్ని చూసి కావ్య అన్నమాటలు గుర్తు చేసుకుంటుంది ఇంతకీ కావ్య ఎక్కడుంది పిచ్చిది ఇంకా నా కోసం కుటుంబం కోసం కంపెనీ కోసం రాజ్ కోసం ఆలోచిస్తూ గుడిలో నిద్ర లేకుండా కూర్చుని ఉంటుంది గుడికి వెళ్ళిందంటే ఇక అందరి కోసం వేడుకుంటుంది నన్ను కాపాడిందే నా కోడలు అని చెప్పి మనసులో అనుకుంటూ అసలు ఆఫీస్కి వెళ్ళిన కావ్య ఏంటి ఈ రాహుల్ గురించి ఏదో ఉందని చెప్పింది ఇంతకీ అది ఏమైనా బయటపడిందా లేకపోతే అని చెప్పి రాజ్ ఇక నేను హాస్పిటల్లో ఉండను డిశ్చార్జ్ చేసేమని చెప్పు అని అంటారు ఇంతలో డాక్టర్ అంటారు తప్పకుండా కానీ మీరెందుకు రాంగ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నారు రిపోర్ట్స్లో రాంగ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్లే మీకు హైబీపీ పెరిగినట్టు ఇక హైబీపీ మూలాన కోమాలోకి వెళ్ళినట్టు రిపోర్ట్స్ వచ్చాయి ఇంతకీ మీరు ఏ ట్యాబ్లెట్లు వేసుకున్నారు అని అడుగుతారు ఇక రాజ్ అలాగే కుటుంబ సభ్యులు ఉలిక్కి పడతారు ఇక రుద్రాని రాహుల్కి టెన్షన్ పెరుగుతుంది అదేంటి మా వదిన రాంగ్ ట్యాబ్లెట్లు ఎందుకు వేసుకుంటుంది కరెక్ట్గా డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్నే వేసుకుంటారు కదా అని అంటారు లేదు రిపోర్ట్స్లో తనకి హైబీపీ డోస్ ఎక్కువ ట్యాబ్లెట్స్ అనేవి వేసినట్టు వచ్చింది చూడండి ఇంట్లో అన్నీ పెద్దవారు చిన్నవారు గమనించాలి తను వేసుకున్న ట్యాబ్లెట్లు మార్పు వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చింది కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ జరగకుండా చూసుకోండి ఇప్పుడైతే డిశ్చార్జ్ చేస్తున్నామో ఈ ట్యాబ్లెట్లు కంటిన్యూగా వాడాలి తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే తన్ని హ్యాపీగా ఉంచాలి అని అంటారు డాక్టర్ సరే డాక్టర్ అని చెప్పి అంటారు రాజ్ ఇక అపర్ణాదేవిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు అపర్ణాదేవి ఇల్లంతా చూస్తుంది కావ్య ఎక్కడా కనిపించదు రాజ్ కావ్య ఏది హాస్పిటల్కి మీ అందరూ వచ్చారు కావ్య మాత్రం రాలేదు గుడికి వెళ్ళిందా అనగానే ఇక రాజ్ మమ్మీ నువ్వు రెస్ట్ తీసుకో ఎందుకు కళావతి కోసం ఈ ఇంటి కోసం అందరి కోసం ఆలోచిస్తావు మమ్మీ రెస్ట్ తీసుకుందువురా అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తారు రాజ్ కావ్య గుడికి వెళ్తే అర్జెంటుగా నా దగ్గరికి రమ్మను రాజ్ తన్ని చూడాలని ఉంది అని అంటారు సుభాష్ బాధపడుతూ ఉంటారు డాడీ మమ్మీని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బయటికి వస్తారు రాజ్ ఇక రాజ్ హాల్లోకి వస్తారు నాయనమ్మా తాతయ్య అని అంటారు ఏంటి ఏంటి మనవడా ఇప్పుడు మా అవసరం నీకు ఏమీ లేదు కదా నీ నిర్ణయాలే నువ్వు తీసుకుంటున్నావు కదా ఇక మాతో నీకు అవసరమేముంది అని అంటారు ఇందిరాదేవి అలా అనద్దు నానమ్మ మమ్మీ కోమాలో నుండి బయటికి వచ్చింది కళావతి గురించి అడుగుతూ ఉంది కానీ కళావతి గురించి ఇక్కడ ఎవరు మమ్మీకి నిజం చెప్పకూడదు కళావతి రెండు రోజులు తన పుట్టింటికి వెళ్ళిందని చెప్తాను మమ్మీ ఆరోగ్యం పూర్తిగా కోలుకున్నాక జరిగింది మమ్మీకి అర్థమవుతుంది మమ్మీకి ఇంత ద్రోహం చేసిన కళావతిని మమ్మీ క్షమించలేదు అని అంటారు హో అలా అర్థమైందా నీకు అపర్ణకి మేము ఎవ్వరం ఏమీ చెప్పము అలాగే ఇక్కడ రుద్రాణిని కూడా చెప్పకుండా ఆగమని చెప్పు అలాగే ఆ అనేవి ఎలా మారాయో అన్నది డాక్టర్ చెప్పారు కదా ఆ అపర్ణ అలా అవ్వడానికి కారణం ఆ ట్యాబ్లెట్లే అని చెప్పారు కదా అది కూడా నీ కళావతి కావాలనే మార్చి అపర్ణకి ఇలా అవ్వాలని కోరుకుందని చెప్పు మనవడా అని అంటారు నాయనమ్మ జరిగిందేదో జరిగింది అమ్మ ప్రాణాలతో మన ఇంటికి వచ్చింది హా కళావతి ఆ కళావతి కనీసం అమ్మకి ఇలా ఉంది తరువాత వెళ్తానని కూడా అనలేదు నిన్ను తనని వెళ్ళమని చెప్పలేదు తనకి తనే ఈ ఇంట్లో ఉనికి లేదని చెప్పి పౌరుషంగా వెళ్ళిపోయింది అలాంటి కళావతి కోసం ఇక నేను ఆలోచించను అనగాని నువ్వు ఆలోచించినా ఆలోచించకపోయినా నీ కళావతి ఇకపై రాదు కానీ ఒకటి మాత్రం నిజం ఆడపిల్లని భార్యని అర్థం చేసుకోకపోతే ఆ మనిషి మనిషిగా గుర్తించలేడు అది తెలుసుకో అని అంటారు ఇందిరాదేవి అమ్మా ఎందుకు రాజుని తప్పుపడతావు ఆ కావ్య ఎలాంటి చేసిందో నీకు అర్థమైంది కదా అనగాని ఇంతలో రాహుల్ టేబుల్ పైన ఉన్న ట్యాబ్లెట్లని తీసుకుంటుంది ఇక ట్యాబ్లెట్లను చూసి స్వప్న రాజ్ ఈ ట్యాబ్లెట్లు మారిపోయాయని డాక్టర్ చెప్పారు అసలు ఏ ట్యాబ్లెట్లో చూడు అని చెప్పి ఇక ఆ బాటిల్ స్మెల్ని చూస్తుంది స్వప్న ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇది మా అత్త సెంటు కొట్టిన స్మెల్లే అదే స్ప్రే ఏంటత్తా ఈ ట్యాబ్లెట్లని గాని మార్చేశావా అని అంటుంది ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది రుద్రాని దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రుద్రాణి వైపు చూస్తారు ఇక రాజ్ కూడా చూస్తారు ఏంటి స్వప్న ఈ స్ప్రే రుద్రాని అత్తదా అని చూసేలేపు బాగుంది రాజ్ నేను కూడా ఆ బాటిల్ని పట్టుకుని ఉంటాను అప్పుడు స్మెల్ ఉండుంటుంది ఇప్పుడు స్వప్న పట్టుకుంది కాబట్టి స్వప్న చేతి స్మెల్ ఉంటుంది ఇక వాసన వచ్చిన వారు టాబ్లెట్లు మార్చేశాను అంటారు చూడు స్వప్న అత్తా మొగుడు ఎలా పోయినా పర్వాలేదు నీకు నువ్వు హ్యాపీగా ఉండాలని చూస్తావు అందుకే అందుకే మీ చెల్లి వెళ్ళిపోయింది నువ్వు కూడా వెళ్ళిపోయేలా చేసుకోవద్దు అని అంటుంది రుద్రాని స్వప్న ఆ బాటిల్ ఇవ్వు అసలు ఈ ట్యాబ్లెట్లు ఇక్కడికి ఎలా వచ్చాయి ఎవరు ఈ టాబ్లెట్లని దీనిలో వేశారు అసలు ఇవి ఎవరు కొన్నారు అన్నది ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను అమ్మకి ఇంట్లో ఎవరి వల్ల ప్రాణభయం ఉంది అన్నది తెలుసుకుంటాను ఎందుకంటే ఒక విషయం జరిగాక దాని గురించి క్షుణ్ణంగా ఆలోచించాలి అలాగే వదిలేస్తే మరోసారి తప్పు జరుగుతుంది అమ్మ ప్రాణాలే పోతాయి ఈ ఇంట్లో అసలు ఈ ట్యాబ్లెట్లు ఎలా వచ్చాయని తెలుసుకుంటే చాలు అని చెప్పి ఆ బాటిల్ని తీసుకుని వెళ్తారు రాజ్ ఇక రుద్రాని రాహుల్కి టెన్షన్ మొదలవుతుంది ఇది ఇలా ఉండగా కావ్య తన పుట్టింటికి చేరుకుంటుంది కృష్ణమూర్తి కనకం కావ్యను చూసి ఇక బాధపడుతూ జరిగిన విషయాన్ని తెలుసుకుంటారు అమ్మ కావ్య వెళ్ళి గారిని కడిగేస్తాను నా కూతురు ఆ ఇంటి కోసం పని పనిచేసి కోడలిగా తను తన ప తన ఉన్నతమైన మనసుని చాటుకుంటే ఈరోజు మీ అత్తగారి ప్రాణాలను తీయాలనుకున్నావని అంటారా వెళ్తాను అని అంటుంది అమ్మా ఆ ఇంటితో నాకు ఇక సంబంధం లేదు ఇక నాకు ఆ ఇంటితో ఇక బంధం లేదు వద్దు అత్తయ్య కోలుకున్నారు అత్తయ్యని డిశ్చార్జ్ చేసే ఉంటారు అందుకే ఇకపై మన వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉండద్దు నేను చచ్చిపోవాలనుకున్నాను కానీ నాకు మీరు గుర్తుకొచ్చారు అమ్మా నాన్నకి శోకం మిగిల్చాలనుకోలేదు ఏ ఆడపిల్లకైనా అత్తింట్లో కానీ ఎక్కడైనా అన్యాయం జరిగితే పోరాడాలి లేకపోతే తను ఏంటి అన్నది తను నిరూపించుకోవాలి తన పుట్టింటి వారికి వారికి తన వల్ల కష్టం కాకూడదు తను దూరమైనా వాళ్ళకి కడదాకా శోకం మిగిల్చకూడదు అందుకే అందుకే నేను పుట్టింటికి వచ్చాను అని అంటుంది ఇక ఇద్దరు పాపం కావ్యని పట్టుకొని బాధపడుతూ ఉంటారు ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంటికి వస్తారు మీ పెద్దమ్మకి ఇప్పుడు బాగానే ఉంది కదా అనగానే బాగానే ఉంది పుట్టి ఇప్పుడు ఇంటికి కూడా డిశ్చార్జ్ అయిపోయారు కానీ వదిన మాత్రం అక్కడెక్కడ కనిపించలేదు ఒకవేళ వదినతో గొడవ ఏమైనా అన్నయ్యకి అయ్యిందా అసలు వదిన అక్కడ లేకపోవడం ఏంటి హాస్పిటల్కి వచ్చి పెద్దమ్మని కాపాడి మరీ వెళ్ళింది కానీ వదిన లేదు ఒకసారి వదినకి ఫోన్ చేయి అని అంటారు అయ్యో అక్క అలా ఏం చెయ్యదులే ఏదో గుడికి వెళ్ళుంటుంది ఇప్పుడు అపర్ణ ఆంటీకి బాగానే ఉంది కదా ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది కదా ఎక్కువగా ఆలోచించొద్దు అని అంటుంది సరే అని అంటారు ఇక కళ్యాణ్ ఇటువైపు రాజ్ భోజనం తీసుకుని అపర్ణ రూమ్కి వస్తారు అపర్ణ మాత్రం చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది మెల్లిగా అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటే మమ్మీ మమ్మీ ఫుడ్ తిని మమ్మీ టాబ్లెట్ వేసుకో అని అంటారు రాజ్ నాకు ఆకలి వేస్తుంది కానీ నీ కళావతి ఏది ఎక్కడికి వెళ్ళింది నీ కళావతికి నువ్వేమైనా పంపించేశావా నాకు ఇలా జరిగిన దానికి కారణం తనే అని పిచ్చివాడిలా పిచ్చి ఆలోచనతో పంపించేశావా ఏంటి అని అంటారు మమ్మీ నిదానంగా మాట్లాడు ఇప్పుడు కళావతి గురించి ఈ ఇంట్లో టాపిక్ అవసరం లేదు తను ఇంటికి మంచి కోడలుగా ఉంటాననుకునే నీకు ద్రోహం చేస్తుంది అనగానే ఆపో ఏం మాట్లాడుతున్నావు కావ్య గురించి నువ్వు ఇలా మాట్లాడతావని అనుకోలేదు హతయ్య మావయ్యా కావ్య ఏది అని అంటుంది అపర్ణాదేవి ఇంతలో రుద్రాని వస్తుంది వదిన ఏంటి ఇంతమంది నీ కోసం ఆలోచిస్తూ నీ కొడుకు పిచ్చివాడు అయిపోతున్నా నువ్వేంటి ఆ కావ్య గురించి అడుగుతున్నావు తను నిన్ను ఎంత ప్రమాదంలో నెట్టేసిందో నీకు అర్థం కాలేదా నువ్వు కోమాలోకి వెళ్ళా వదినా ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిన మనిషి చచ్చిన మనిషితో సమానం అలాంటి నీకు ఈ పరిస్థితి తీసుకొచ్చినా కావ్య గురించి ఎందుకు మాట్లాడతావు అనగానే ఈ రుద్రాని నువ్వు నాకు నీతులు చెప్తావా నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావా నా కోడలు ఈ ఇంటి దేవత తానే లేకపోతే ఇలా బ్రతికి ఉండను కోమాలోకి వెళ్ళిన నన్ను బయటికి తీసుకొచ్చిన దేవత నేను నిజంగానే తన తప్పుడు ట్యాబ్లెట్లు వేసుకున్నాను అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది ఆ ట్యాబ్లెట్లు ఎవరు పెట్టారు అసలు నా కోడల మీద ఈ తప్పంతా నెట్టినవారు మీరే కదా వీళ్ళమూలానే కదా కావి ఇంటి నుండి వెళ్ళిపోయింది చెప్పు రాజ్ అని అంటుంది మమ్మీ మమ్మీ కూల్గా ఉండు నువ్వు అరవద్దు నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు అనగాని నాకేమీ జరగదు ముందు కావ్య ఎక్కడున్నా ఇంటికి తీసుకునిరా అప్పుడే అప్పుడే నేను భోజనం చేస్తాను అనగానే ఇక ఇందిరాదేవి అంటారు అపర్ణ ఈ ఇంట్లో ఎన్నో ఘోరాలు ఎన్నో అన్యాయాలు జరిగాయి కావ్యకి ఇంకొక అన్యాయం పెద్దవారిగా మా కళ్ళ ముందే జరిగింది ఇంటి నుండి కావ్య వెళ్ళిపోయింది అని అంటారు ఒక్కసారిగా అపర్ణాదేవి కుప్పకూలుతుంది ఎందుకు ఎందుకు ఆ భగవంతుడు నన్ను బ్రతికించాడు కోమాలోకి ఎందుకు తీసుకువెళ్ళాడు శాశ్వతంగా నేను చచ్చిపోతే ఇలాంటి ఘోరాలు పాపాలు చూసేదాన్ని కాదు నా కోడలు నా పర్మిషన్ అడిగి ఆఫీస్కి వెళ్ళింది అక్కడ ఏదో తప్పుగా ఫోన్ వస్తే తిరిగి వచ్చింది ఈలోపు నేను ఈ మాయదారి టాబ్లెట్ వేసుకొని కోమాలోకి వెళ్ళాను దీనిలో ఏదైనా నా కోడలు చేసిన తప్పు ఉందా అత్తయ్యా ఒక ఆడదాని కన్నీళ్లతో తడిచిన ఈ ఇల్లు ఎప్పటికైనా బాగుపడుతుందా ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా కావ్య కోసం ఎన్ని కష్టాలు పడిందో ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికీ తెలుసు అలాంటి కావ్యని ఇంటి నుండి వెళ్ళేలా చేసిన ఈ ఇల్లు ఏం బాగుపడుతుంది రాజ్ ఈ ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా మన ఎవ్వరికీ తెలియకుండా పెద్ద కుట్ర జరుగుతుంది అటు కంపెనీని ఇటు ఇంటిని నాశనం చేయాలనుకుంటున్నారు మన ఇంట్లో ఉన్న సభ్యులు వాళ్ళు ఎవరు అన్నది నా కోడలికి తెలుసు ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు కానీ వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి నా కోడల్ని బయటికి పంపించేశావు ఇకపై నువ్వు నాకు కొడుకువి కాదు నా కన్న కొడుకువి కాదు అని చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది అపర్ణాదేవి ఇక రాజ్ అక్కడి నుండి బాధపడుతూ ఇక కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్తారు కావ్య చేసిన ప్రతి పనిని గుర్తు చేసుకుంటాడు తనతో మాట్లాడిన మాటలు తను కుటుంబం కోసం పడిన బాధ అన్నీ గుర్తు చేసుకుంటారు ఎందుకు కలవతి ఎందుకు ఇంటితో నీకు అంత ప్రేమ ఈ ఇంట్లో ఎవరికి ఏదైనా నువ్వు కావాలని పెత్తనం చేస్తావు నీ గురించి నువ్వు ఆలోచించుకోవు కోపంలో కోపంలోని ఏదైనా అంటే నన్ను వదిలి వెళ్ళిపోతావా ఎందుకు కలవతి ఎందుకు ఎందుకు నువ్వు నా మీద అంత కఠినంగా మాట్లాడావు అని చెప్పి నేను మాట్లాడానా నువ్వు మాట్లాడావా అన్నది కాదు నేను తప్పు చేస్తే నాకు చెంప పగలగొట్టచ్చు కదా ఇంట్లో ఉండొచ్చు కదా నువ్వు వెళ్ళినప్పటి నుండి నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలీదు కానీ నేను మాత్రం నా ప్రాణం ఒంట్లో లేనట్టే ఫీల్ అవుతున్నాను కృష్ణ భగవాన్ కలవతి నీ దగ్గరికే వచ్చి వేడుకుంటుంది కదా మరి కళావతి నా ఇంటికి ఎప్పుడొస్తుంది చెప్పు అని చెప్పి ఇక దేవుణ్ణి వేడుకుంటారు రాజ్ ఇదే ఇలా ఉండగా కావ్య ఇక ఇల్లంతా శుభ్రం చేసి తులసికోటికి ఇక దీపం పెట్టి ఇక బొమ్మలనేవి తయారు చేస్తూ కలర్స్ వేస్తూ ఉంటుంది అమ్మ కావ్య నువ్వేంటి బొమ్మలు వేడివేంటి లేలే అని అంటారు ఏంటమ్మా పుట్టింటికి వచ్చిన కూతురు పని నేను నేనిప్పుడు దుగ్గిరాల ఇంటి కోడల్ని కాదమ్మా కృష్ణమూర్తి గారి రెండో కూతుర్ని నా భర్త నన్ను ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పలేదు నా ఆత్మాభిమానంతో నేను వచ్చేశాను చుట్టుపక్కల వారు ఏదో అంటారని మనం చేసిన పనిని మనం చేయకుండా ఆపకూడదు నేను నా పనిని చేసుకుంటాను మా అమ్మ నన్ను జాగ్రత్తగా చూసుకుంటాను నేను మగపిల్లవాడు అనుకోండి ఇప్పుడు ఎవరో ఏదో అనుకుంటారని మీరు నా విషయంలో బాధపడద్దు నాకు ఈ పని అలవాటే అని అంటుంది అమ్మ కావ్య నీకు అలవాటే కానీ నీ భర్త తప్పు తెలుసుకుంటాడు నీ గురించి తెలుసుకుంటాడు ఖచ్చితంగా అల్లుడు గారు వస్తారు అప్పటిదాకా నువ్వు ఇలాంటి పనులు చేయొద్దు అని అంటుంది అమ్మా నా భర్తకి ఇలాంటి పనులు చేయడం మూలన కోపం రాలేదు అసలు నేను భార్యనే కానని ఫీల్ అవుతున్నాడు అది కదా అని అంటుంది కావ్య సరే ఈ మజ్జిగ తాగవే అని అంటుంది సరే తాగుతానమ్మా అని చెప్పి మజ్జిగ తాగబోతూ ఉంటే కావ్యకి ఒక్కసారిగా కళ్ళు తిరిగి వామిటింగ్స్ అవుతాయి గబగబా వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది చూసారా ఈ పని అలవాటు లేదు రంగులు వేసి చాలా రోజులయ్యింది అంత కడుపులో తిప్పుతుంది అమ్మ కావ్య వద్దురా అని అంటుంది అమ్మా ఈ వాంతులు అయ్యాయో తెలీదు కానీ నాకెందుకో డౌట్ వస్తుంది అని చెప్పి ఇక మెడికల్ షాపుకి వెళ్ళి కిడ్నీ తెచ్చుకుంటుంది కావ్య ఇక తనకి రెండు రెడ్డు గీతలు రావడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య ఏమైందే అని అంటుంది అమ్మా మీరందరూ భయపడుతున్నట్టు నేనిప్పుడు ఒక్కదాన్ని కాదు నా కడుపులో బిడ్డ పెరుగుతుంది నేను తల్లిని కాబోతున్నాను అని అంటుంది ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి సంతోషంగా ఫీల్ అవుతారు అమ్మా ఆ ఇంటితో శాశ్వతంగా నాకు బంధం లేదు అనుకున్నాను కానీ ఆ దేవుడు ఆ ఇంటితో నాకు బంధం ఏర్పరచడానికి నన్ను తల్లిని చేస్తున్నాడు కానీ నా బిడ్డ నాకు ఉన్నంతకాలం నాకు నిజంగా ఇక ఎవరితో సంబంధం ఉండాల్సిన అవసరం లేదు నా బిడ్డ కోసం నేను హ్యాపీగా ఉంటాను మీరు నా గురించి ఆలోచించద్దు నేను కడుపుతో ఉన్నానని చెప్పి నా అత్తగారింటికి పరుగులు పెట్టద్దు ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరితో నాకు శత్రుత్వం లేదు నా భర్తే నా శత్రువు నేను ప్రెగ్నెంట్గా ఉన్నా నేను ఎలా ఉన్నా తను మాత్రం తన ఇంటికంటే నేను ముఖ్యం కాదు అసలు నాతోనే తనకి సంబంధం లేదు అలాంటి మనిషికి నేను ప్రెగ్నెంట్ అని తెలియకూడదు చెప్పకూడదు నా బిడ్డ బయటికి వచ్చాక నాకు తోడుగా ఉంటుంది అది చాలు అని అంటుంది కావ్య ఇక కనకం కృష్ణమూర్తి కావ్యమాటలకి బాధపడుతూ అలాగే ఉండిపోతారు ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్